సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్డు రామప్ప కాంప్లెక్స్లో నూతనంగా సాయిరాం హాస్పిటల్ను ప్రారంభించిన మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రాజు గౌడ్. ఈ సందర్భంగా డాక్టర్ రాజు గౌడ్ మాట్లాడుతూ, గతంలో జిల్లా కోర్టు పక్కన సాయిరాం హాస్పిటల్ ఉండే దీనికి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది అన్నారు. గత 20 సంవత్సరాల నుండి సంగారెడ్డి పట్టణం మరియు చుట్టుపక్కల గ్రామాలకు అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందించడం లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. అందులో భాగంగా ఈరోజు బైపాస్లో నూతనంగా సాయిరాం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించడం జరిగింది. కావున ఈ సదవకాశాన్ని సంగారెడ్డి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మనీందర్ రెడ్డి, డాక్టర్ గోపాల్ కృష్ణ, డాక్టర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి మరియు సిబ్బంది లలిత, సంగమేశ్వర్, సాయిరాం తదితరులు.
భాగంగా సంగారెడ్డి బైపాస్ రోడ్లో రామప్ప కాంప్లెక్స్లో శ్రీ సాయిరామ్ హాస్పిటల్ని మళ్ళీ ఇక్కడ పునర్స్థాపించడం జరిగింది. ఇంతకుముందు కోర్టు పక్కన, జిల్లా కోర్టు పక్కన ఉండే జిల్లా కోర్టు పక్క నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు సంగారెడ్డిలో ఉన్నటువంటి అభివృద్ధి రోజు రోజుకు అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇక్కడ సంగారెడ్డి పట్టణం అంతా ఇటువైపు డెవలప్మెంట్ బాగుంది కాబట్టి సాయిరామ్ హాస్పిటల్ యొక్క సేవలు ఇక్కడ ప్రజలకు కూడా అవసరం కాబట్టి, ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి సంగారెడ్డి కాకుండా సంగారెడ్డి పట్టణ ప్రజలకు, సంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా సాయిరామ్ హాస్పిటల్ తక్కువ స్థాయిలో కార్పొరేట్ వైద్యాన్ని సంగారెడ్డికి పరిచయం చేసిన హాస్పిటల్ సాయిరామ్ హాస్పిటలే కాబట్టి మళ్ళీ అదే స్థాయిలో ఇక్కడ కొత్తగా ఏర్పడినటువంటి పట్టణం బాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇక్కడి ప్రాంతాలకు కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో సంగారెడ్డి బైపాస్ రోడ్లో శ్రీ సాయిరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు దానికి సంబంధించే ఇక్కడ సాయిరామ్ హాస్పిటల్ను ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల వైద్య సేవలు స్పెషాలిటీ సర్వీసెస్ కాకుండా సూపర్ స్పెషాలిటీ సర్వీసులు కూడా మా అనుబంధ ఆసుపత్రి ఇంకోటి సహస్ర హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ సర్వీసులు అన్నీ అక్కడ ఇవ్వబడతాయి. స్పెషాలిటీ హాస్పిటల్ అంతా ఇక్కడ సాయిరామ్ హాస్పిటల్ ఇవ్వబడతాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సాయిరామ్ హాస్పిటల్లో ఉన్నటువంటి సేవలను, సహస్ర హాస్పిటల్లో ఉన్నటువంటి సేవలను కూడా వినియోగించాల్సిందిగా ప్రజలందరికీ కోరుతున్నాము. తక్కువ ఖర్చుతోటి అన్ని ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మనకు కావాల్సినటువంటి స్టేట్ గవర్నమెంట్ రియంబర్స్మెంట్ కానీ, తర్వాత అన్ని ఇన్సూరెన్స్ సంబంధించినవి కానీ, మిగతా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ అన్నీ కూడా మన సాయిరామ్ హాస్పిటల్కు సంబంధించిన ఇంకో హాస్పిటల్ సహస్ర హాస్పిటల్ కూడా మేము వైద్య సేవలు అందించడానికి ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. ఈ యొక్క సదవకాశాన్ని సంగారెడ్డి ప్రజలు అన్ని ఫెసిలిటీస్ కలిగి అన్ని సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా మాకు అందుబాటులో ఉన్నారు కాబట్టి వారి సర్వీసులను ఉపయోగించుకొని మీరు హైదరాబాద్ పోకుండా సంగారెడ్డిలోనే మంచి వైద్యాన్ని, మంచి మందులు, ల్యాబ్ టెస్టులు కూడా, నమ్మకమైన టెస్టులు కూడా మా హాస్పిటల్లో మీకు గత 20 సంవత్సరాలు అందిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా అందిస్తామని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ సంగారెడ్డి ప్రజలందరూ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.